Nigha5tvnewschannelకి స్వాగతం. మహిళల ముందడుగుతోనే దేశాభివృద్ధి సాధ్యమవుతుందని విశాఖ నగర సిపి డాక్టర్ శంఖబ్రత బాగ్చి తెలిపారు. ముందడుగు 9 న్యూస్ ఆధ్వర్యంలో బుధవారం డాబా గార్డెన్స్ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన ఉమెన్స్ డే సందర్భంగా వివిధ రంగాల్లో ప్రతిభ కనబరించిన పలువురు మహిళలను అతిథుల చేతుల మీదుగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి సమాజంలో జరుగుతున్న అరాచకాలను దృష్టిలో ఉంచుకొని మహిళలు ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలని కోరారు.
ముందుగా ఈరోజు మన ముందడుగు 9 న్యూస్ అదేవిధంగా వాళ్ళు కూడా వాళ్ళ వంతు వాళ్ళు చేయడం జరుగుతుంది. అయితే అందరూ కూడా ఈరోజు మనం ఈ కార్యక్రమంలో వాళ్ళ ఆహ్వానించడం జరిగింది. అయితే ముందుగా మన రమాక్కయ్య గారికి, ఎందుకంటే ఆవిడ సంగతి తెలుసు మీరు అందరూ కూడా, ఆవిడ ఏం చేయాలన్నా సరే, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే 10 మంది బాగోవాలని, 10 మంది ఆరోగ్యంగా ఉండాలంటే ఆవిడ ఒక ముందడుగు వేస్తారు. వెంటనే ఎక్కడ ఏ సమస్య ఉన్నా ప్రతి ఒక్కరూ కూడా ఆవిడ కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి మెడిసిన్ లేకుండా మెడిటేషన్ చేసి మనం ఫుడ్ ఏ విధంగా జాగ్రత్తగా తీసుకుంటామో అలా తీసుకున్నట్టయితే మనం అసలు మెడిసిన్ మార్గమే లేకుండా చేయాలనేది ఆవిడ ఉద్దేశం. ముందు మనకి అక్కయ్య గారికి మనం సంబంధించుకుందాం.
అన్నదానం చేస్తూ ఉంటారు మేడం. తోచినంత సాయం అందరికీ అందిస్తూ ఉంటారు. ఒకసారి మేడం కోసం చప్పట్లు కొడదామా? ఎవరు కామ్గా ఉండద్దు.
సోషల్ యాక్టివిస్ట్ JVL Padma గారిని కూడా సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తాం. నెక్స్ట్ దయా హాస్పిటల్ ఫౌండర్ అయిన పద్మజ గారికి కూడా. ఇప్పుడు మనం సన్మానం చేస్తున్న ఆవిడ పద్మజ గారు, దయా హాస్పిటల్ ఫౌండర్ పద్మజ గారు.
ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా సన్మానం చేసినప్పుడు మన మహిళలందరూ కూడా చాలా గర్వంగా తలెత్తుకునే రోజు ఈరోజు. ఎవరైతే సమాజంలో హీరోలు పోషిస్తారో, ఎందుకంటే లేడీ కానిస్టేబుల్ మనం సెలెక్ట్ చేసుకోవడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు ఇంటి దగ్గర పని చేసుకుంటూ అదేవిధంగా స్టేషన్లో వాళ్ళు ఎన్నో, ఎందుకంటే ఎంతో మందిని వాళ్ళ వ్యక్తుల్ని ఫేస్ చేస్తూ వాళ్ళు ముందుకు వెళ్ళడం నిజంగా వాళ్ళకి హ్యాండ్స్ ఆఫ్ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మహిళలకు మనం కంపల్సరిగా సన్మానించడం, అదేవిధంగా మీ అందరూ కూడా చప్పట్లతో ఇంకా ఎక్కువగా వాళ్ళు చెప్పాలి.
నెక్స్ట్ వచ్చేసి మన ఫ్యామిలీ కౌన్సిలర్ సునీత గారిని కూడా వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు మౌనిక గారిని ఈ కార్యక్రమంలో ఆహ్వానించడం కారణం ఏంటంటే, క్లాసికల్ డ్యాన్స్ ఇప్పుడే మనం చూస్తున్నాం. ఆల్రెడీ క్లాసికల్ డ్యాన్స్ని బ్రతికించడం కోసం ఆవిడని ఈరోజు ఎంతోమంది ఆవిడ చేతుల మీద స్టూడెంట్స్ని తయారు చేయడం జరుగుతుంది. ఒక సన్మానం అయిపోయిన తర్వాత ఒక మంచి పాట ఒకటి ఉంది సిపి గారి సమక్షంలో. ఆ పాట మీ అందరూ చూస్తే కంపల్సరీగా నేను చెప్పకుండా మీరే లేచి చప్పట్లు కొడతారు. ఆ విధంగా.